ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటన్నా అంటే ఆంధ్ర ఓట్ బ్యాంక్ ఇంకా ఆయనకు దగ్గర చేర్చుకునే ప్రయత్నంలో భాగంగా ఇటువంటి విగ్రహం ఏర్పాటు చేశారు అనుకోవచ్చా? మీరు ఎట్లా చూస్తా ఉన్నారు?
ఆయన ఏదైనా చేసుకోలేదు. ఒక్కటి మాత్రం క్లియర్ క్లియర్ గా చెప్తున్నా ఏంటంటే ఈయన ఆంధ్ర పాలకులకు ఇప్పటికీ కూడా బ్రోకర్ లెక్క పనిచేస్తున్నాడు.
ఉమ్.
ఈయన ఇది తెల తెలంగాణ ఆ ప్రజల గుండెల సవడిగా అయితలేడు ఆయన, ఆంధ్ర పాలకుల గుండెల సవడి అయితే.
ఉమ్. ఉమ్.
ఈవెన్ ఆంధ్ర ప్రజలకు కూడా ఇష్టం ఉన్నది, ఎందుకంటే సామాన్యమైన వాడికి అవును భయ్ వాళ్ళ గురించి ఏదో వాళ్ళు కొట్లాడుకున్నారు అక్కడ, అవసరమైతే వాళ్ళే వాళ్ళే పెడతారని.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే సోయి కూడా లేదు. ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు వాళ్ళ కొట్టి గుంజి జనాలంతా చేస్తాం, మేము కూడా ఉన్నాం, తీసాలో అలా పారేసినాం, మేము అది ఆ రోజు ఉత్సవం అనుకుంటే అంటే ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి అంశం కనుక ఆ విగ్రహాలు అంటే అంటే మా వాళ్ళే కూడా ఉండాలి కదా అని.
ఉమ్. ఉమ్.
నువ్వు ఒక ఆడ ఒక పది తెలంగాణలో కనుక ఉండేది ఉంటే అది ఉండకపోవచ్చు. కొంతమంది శ్రీశ్రీ అసలు వదిలేసినాం, జాషువాలై శ్రీశ్రీలే మేము వదిలేసినాం.
యా.
వాళ్ళకి మా మేము మాకు వాళ్ళంటే కూడా అభిమానం ఉండే.
ఉమ్.
ఆడికి వచ్చినప్పుడు కూడా ఎస్ వద్దు వీళ్ళ వద్దు అని చెప్పేసి మేము పక్కకు పోయి ఖాళీ వేరే వాళ్ళే మాత్రమే చేసినాం. కానీ నువ్వు అటువంటి వాళ్ళని అటువంటి చేతులు ఎత్తి దండం పెట్టి గౌరవించే వాళ్ళంటే ఇప్పుడు ఉండే వాళ్ళని కూడా మొత్తం ఇక్కడ వాళ్ళని కూడా మొత్తం.
ఉమ్.
కానీ నువ్వు ఈ పాలకులు కావాలని డివిజన్ తీసుకొచ్చినట్టు చేసి ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఇక్కడ ఉన్న కవులను కావచ్చు, ఈ మట్టి బిడ్డలను కూడా నువ్వు అక్కడ ఉండాలి కదా, ఈ మట్టి వాసన కూడా అక్కడ పరిమళించేటట్టు ఉండాలా లేదా?
ఉమ్. ఉమ్.
కేవలం అక్కడ వాళ్ళని తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి ఈవెన్ అది రోడ్ ఓట్లు చేసినా కానీ ఆంధ్ర ప్రజలు కూడా గమనించాలి ఏంటంటే ఇది మా అస్తిత్వానికి సంబంధించినటువంటి అంశం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మమ్మల్ని బాధ పెట్టి మా మమ్మల్ని గోసపుచ్చుకొని మేము మా కన్నీళ్ళు వస్తుంటే మీ మీరు సంతోషపడి సంబరపడతారు అనుకుంటే అది పైశాచిక ఆనందం అవుతుంది.
ఉమ్. ఓకే.
అట్లా కాకుండా అట్లా కాకుండా మా అస్తిత్వం మా మాదే ఉంటది. అటువంటి వాళ్ళది కాదు, ఇంకా గొప్ప వాళ్ళు ఎవరో ఇప్పుడు అదే నువ్వు అంటున్నావు కదా సామాజిక వర్గం కావచ్చు, ఆ సామాజిక చాలా మంది ఉన్నారు కదా.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ముచ్చరాజరాయ గారు ఉన్నారు, ఆ సామాజిక వర్గం కాదు కానీ ఓ తెలంగాణ వైతాళికుడు, ఆ కేశవరావు జాదవ్ కావచ్చు, ప్రతాప్ కిషోర్ కావచ్చు, చాలా మంది ఉన్నారు కదా.
ఉమ్. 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 యా.
భూపతి కృష్ణమూర్తి పెట్టండి, ఇంకెక్కడైనా పెట్టండి, ఆ వాళ్ళ మీద సోయి లేదు మీకు, వాళ్ళ వాళ్ళ మీద సోయి లేదు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఓట్లు ఓట్లు అనుకుంటారు కానీ ఈ ఓట్ల రాజకీయాలు తీసి పక్కకు పెట్టి ఏ ప్రాంతం అస్తిత్వమైనా ఏదైనా రేపు మేము కూడా అడుగుతలేం, మా తెలంగాణలో నువ్వు వంద ఆంధ్రాలో పెట్టా మేము అడుగుతలేం, మేము పెట్టుకోర్రి వచ్చాడు విగ్రహాలు మీరు పెట్టుకోర్రి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ యూనివర్సిటీలు కూడా ఉండే కదా, యూనివర్సిటీలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అంటే పొట్టి శ్రీరాములు ఏంది, మద్రాస్ స్టేట్ నుంచి మద్రాస్ స్టేట్ నుంచి ఆంధ్ర స్టేట్ సపరేట్ కావాలని కొట్లాడితే ఆయన ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టి ఇక్కడ పెట్టి ఆ యూనివర్సిటీలో పేర్లు తీసేసిండి.
ఉమ్.
ఎస్ కరెక్ట్, మనం తీయాల్సిందే, నువ్వు పెట్టుకో యాభై పెట్టుకో మీ మీ దగ్గర. ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళే ఇక్కడ ఇక్కడ ఉండాలి కదా, ఇక్కడ ఇక్కడ ఉన్నారు కదా, అదే కదా వాళ్ళు చేసినటువంటి అవమానాలు అవి కదా.
యా.